యాక్టర్ మహేష్ విట్టా తెలియని వారంటూ ఉంటారా? ఫన్ బకెట్ సిరీస్ ద్వారా మనందరికీ ఎంతగానో దగ్గరయ్యారు మహేష్ విట్టా. అసలు ఆయన స్లాంగ్కి, ఆయన చూపించే వేరియేషన్స్కి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. బిగ్ బాస్ షోతో మహేష్ విట్టా మనకి మరింతగా దగ్గరయ్యారు. ప్రస్తుతం సినిమాస్తో, వెబ్ సిరీస్తో బిజీ బిజీగా ఉన్న మహేష్ విట్టా గారి వివాహం రెండు వేల ఇరవై మూడులో శ్రావణి రెడ్డి గారితో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ కపుల్ గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. అదే వారు తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు. రీసెంట్గానే శ్రావణి గారి సీమంతం ఘనంగా జరిగింది. ఆ సీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా మహేష్ విట్టా, శ్రావణి గారు షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సీమంతం ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. ఇద్దరు పాస్టల్ కలర్ కాస్ట్యూమ్స్తో చూడడానికి చాలా చూడముచ్చటగా ఉన్నారు. కుటుంబ సభ్యుల మధ్య ఎంతో ఘనంగా జరిగిన శ్రావణి గారి సీమంతం ఫొటోస్ ఈ వీడియోలో మీరు చూసేయండి. మరి త్వరలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్న ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.